No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి క్వాలిటీ కలిగిన రిచ్ వాటానికి సంబంధించిన ఐదు పిల్లల బ్యాచ్ మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే భీమవరం రిచ్ వాటం కలిగిన పిల్లలు, ఐదు పిల్లల బ్యాచ్ ఫ్రెండ్స్. వయసులో వచ్చేసి నలభై ఐదు రోజులు అండి, ఫార్టీ ఫైవ్ డేస్ వీటి యొక్క ఏజ్ వచ్చేసి. పిల్లలు ఐదు కూడా మంచి క్వాలిటీ కలిగినవి. రీసెంట్గా మనం నిన్న ఒక బ్యాచ్, మొన్న ఒక బ్యాచ్ పెట్టడం జరిగింది. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగింది. ఈ బ్యాచ్ వచ్చేసి ఐదు పిల్లల బ్యాచ్ అండి. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి ఈ ఐదు పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. పిల్లలు మాత్రం టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు. గొప్ప పిల్లలు అయ్యే పిల్లలుగా బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. కాస్ట్లు వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Each one chick cost వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ ఫోటోని, వీడియోని వీడియో చివరిలో పెట్టడం జరిగింది, చూడండి. అలాగే కావాలి అనుకున్న వారు మాధవన్న నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పారు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.